హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి వస్తుంది. ఇంకా శైలేంద్ర బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేద్దామని చెప్పేసరికి అందరూ బోర్డ్ మీటింగ్కి వస్తారు. వసుధార, మను, శైలేంద్ర, ఫణీంద్ర, మహేంద్ర బోర్డ్ మెంబర్స్ అందరూ బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. ఇంకా బోర్డ్ మెంబర్స్ వసుధారతో, మేడం ఇప్పుడు ఎలాగో కాలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయాయి కాబట్టి మన కాలేజ్కి మెయిన్ పిల్లర్ లాంటి మిషన్ ఎడ్యుకేషన్ని తిరిగి రెన్యూ చేయాల్సిన అవసరం మనకుంది మేడం అని అంటారు. ఇంకా వసుధార కూడా, అవును సార్, నేను కూడా ఆ విషయంపైనే వర్క్ చేస్తున్నాను. మిషన్ ఎడ్యుకేషన్ సర్వే ప్రకారం ఇంకొన్ని పల్లెటూర్లకి వెళ్ళి అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, అక్కడ సరైన సదుపాయాలు ఉన్నాయా లేదా, వాళ్ళు పడుతున్న ఇబ్బందులేంటి అనేవి తెలుసుకోవాలి అని అంటారు వసుధార. మేడం మరి సర్వేకి ఎవరిని పంపిద్దాం అని అడుగుతారు బోర్డ్ మెంబర్స్. రిషి సార్ ఎండీగా ఉన్నప్పుడు రిషి సారే దగ్గరుండి ఆ బాధ్యతలు చూసుకునేవారు. జగతి మేడం కూడా ఎండీగా ఉన్నప్పుడు జగతి మేడం గారే ఆ బాధ్యతలన్నీ చూసుకునేవారు. కాబట్టి ఇప్పుడు వసుధార మేడమే ఆ బాధ్యతలు చూసుకుంటారు అని అంటారు ఒక బోర్డ్ మెంబర్. మీరు చెప్పిందే కరెక్ట్ సార్, నేనే దగ్గరుండి వెళ్ళి అసలు ప్రాబ్లమ్స్ ఏంటి అనేవి తెలుసుకుంటాను, ఫీల్డ్ సర్వేకి నేనే బయలుదేరుతాను అని అంటుంది వసుధార. ఇంకా శైలేంద్ర సైలెంట్గా ఉంటాడు. మను కూడా ఇంకా అలా వసుధార నిర్ణయానికి ఓకే చెప్తారు. వసుధార, నేను ఇవాల్టి నుండే పని మొదలు పెడతాను, ఎందుకంటే నిన్న నైటే నాకు మినిస్టర్ గారు కాల్ చేశారు, 10 డేస్లో రిపోర్ట్ సబ్మిట్ చేయాలి అన్నారు, కాబట్టి నేను ఇవాల్టి నుండే పని మొదలు పెట్టాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా వసుధార డిసైడ్ అవుతుంది. ఇంకా అలా వసుధార అయితే కార్లో మిషన్ ఎడ్యుకేషన్ పనిపైన ఒక విలేజ్కి వెళ్ళాలని సిద్ధమవుతూ ఉంటుంది. మహేంద్ర, అమ్మ వసుధార నన్ను కూడా రమ్మంటావా అని అడుగుతారు. పర్లేదు మావయ్య, నేను వెళ్ళొస్తాను అని చెప్పి వసుధార ఒంటరిగా కార్లో బయలుదేరుతుంది విలేజ్కి. ఇంకా వసుధార అలా వెళ్తూ ఉంటే కార్ టైర్ అయితే పంచర్ అవుతుంది. వసుధార ఇంకా కిందకి దిగి కార్ని అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే కొంతమంది రౌడీలు వసుధార దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంకా వసుధార అయితే అలా భయపడుతూ ఉంటుంది. ఏయ్ ఎవరు మీరు అని చెప్పి వసుధార ఇంకా దగ్గరికి రావద్దు అని చెప్తూ ఉంటుంది. ఇంకా అదే టైంకి రౌడీలు వచ్చి వసుధారాని అటాక్ చేద్దామనే లోపే అక్కడికి మను వస్తాడనమాట. ఇంకా మను వచ్చి వాళ్ళందరినీ బాగా కొడతాడు. ఇంకా కొట్టి కొట్టి పంపించేస్తాడు ఆ రౌడీలని. వసుధార, ఇదంతా మీ ప్లానే కదా, మీ ప్లానే కదా అని అడుగుతుంది. మేడం ఏం మాట్లాడుతున్నారు మీరు, నా ప్లాన్ ఏంటి అని అంటాడు మను. నాకు తెలుసు, ముందు నన్ను కాపాడినట్లు నటిస్తారు, తర్వాత అమ్మా నుండి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ లాగాలి అనుకుంటారు, మీరు ఇలాగే ప్రవర్తిస్తారు. మొన్న ఆ భద్రా కూడా అంతే, ఇప్పుడు మీరు కూడా అంతే. మీరే రౌడీలను పెట్టించి మీరే కొట్టి మీరే కాపాడినట్టు నటిస్తారు, మీ గురించి నాకు బాగా తెలుసు అని అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటుంది వసుధార.
ఇంకా వసుధార అలా వెళ్లేలోపు కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే ఇంకా మను వసుధారాని పట్టుకుంటారు. మేడం మేడం అని చెప్పి ఇంకా అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసుకొచ్చి వసుధారాని ఇంకా లైక్ వాటర్ పైన చల్లుతారనమాట వసుధార ఫేస్ పైన. ఇంకా వసుధారాకి స్పృహ వస్తుంది. మేడం మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు. చూడండి, మంచితనం ముసుగు వేసుకొని నటించే వాళ్ళంటే నాకు అసహ్యం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. మేడం ఒక్క నిమిషం, ఎవరు మంచివారో, ఎవరు ముంచేవారో, ఎవరు చెడ్డవారో మీకు త్వరలోనే తెలుస్తుంది మేడం. ముందే ఒక అంచనాకి రావడం కరెక్ట్ కాదు మేడం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట మను. ఇంకా అలా వసుధార కూడా ఇంకా ఏమీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇంకా విలేజెస్కి. ఇదంతా దూరం నుంచి శైలేంద్ర గమనిస్తూ ఉంటారు. వసుధార, నాకు తెలుసు నువ్వు వాణ్ణి ఇలాగే అపార్థం చేసుకుంటావని. అయినా నీ దగ్గరికి రౌడీలని పంపిందే నేను. ఎందుకో తెలుసా? నిన్ను వాడు కాపాడుతాడని నాకు ముందే తెలుసు. కాబట్టి నేనిప్పుడు ఏం చేస్తానో చూడు. నీకు నేనిచ్చే షాక్కి దిమ్మ తిరిగి అవమాన భారంతో తట్టుకోలేక గుండె పగిలి ఈ కాలేజ్ని వదిలిపెట్టి వెళ్ళిపోతావు. అప్పుడు కాలేజ్కి నేను తప్ప ఇంకెవ్వరూ దిక్కుండరు. అది నా ప్లాన్ అని హ్యాపీగా ఇంకా వెళ్ళిపోతాడనమాట అక్కడి నుండి శైలేంద్ర. ఇంకా వసుధార ఫీల్డ్ విజిట్ చేసి వాళ్ళందరికీ ఉన్న ప్రాబ్లమ్స్ని తెలుసుకొని అవన్నీ ఇంకా రిపోర్ట్స్ అయితే ఫైల్ చేస్తూ ఉంటుంది వసుధార. ఇంకా అలా వసుధార ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చి తన వర్క్ అయితే తను చేసుకుంటూ ఉంటుంది వసుధార. ఇటువైపు అనుపమ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా వసుధార అనుపమతో, మేడం మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగచ్చా అని అంటుంది. చెప్పమ్మా అని అంటారు అనుపమ. మీకు మనుకి ఇంతకు ముందే పరిచయం ఉందా మేడం? మీరు తనతో పరిచయం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఉంటే చెప్పండి మేడం, ఎందుకంటే అతనిపై నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. అతను మంచివాడో చెడ్డవాడో, అసలు ఎందుకు వచ్చాడో, ఎందుకు కాపాడాడో నాకు ఏ విషయాలు అర్థం కావటం లేదు మేడం. కాబట్టి మీ నుండి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్పండి మేడం అని అంటుంది వసుధార. చూడు వసుధార, కొన్ని కొన్ని నిజాలు చెప్పడానికి మనకి మనసు రాదు. కానీ నువ్వు తెలుసుకుంటే నీకు తెలిసే నిజాలు చాలా ఉంటాయి. సూర్యుడు లేనంత మాత్రాన చీకటి చెడ్డది కాదు కదా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనుపమ. అంటే ఇప్పుడు మేడం ఏమంటున్నారు అని ఆలోచనలో పడుతుంది వసుధార. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా వసుధార కాలేజ్కి వస్తుంది. శైలేంద్ర మాత్రం హ్యాపీగా, వసుధార ఇవాళ నీకు కాలేజ్లో లాస్ట్ డే, ఇప్పుడు చూడు నీకు ఎలాంటి షాక్ తగలబోతుందో అని హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట శైలేంద్ర. ఇంకా అప్పుడే కాలేజ్లో స్టూడెంట్స్ అందరూ వసుధారాన్ని చూస్తూ ఉంటారు. వసుధార ఏంటి వీళ్ళు ఇక్కడున్నారు అని చెప్పి ఇంకా వాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది. ఇంకా వసుధారాన్ని చూస్తూ స్టూడెంట్స్ అయితే గుసగుసలాడుకుంటూ ఉంటారనమాట. రే చూడరా మేడం ఇలా ఇలా అని చెప్పి ఇంకేదేదో మాట్లాడుకుంటూ ఉంటారు. వసుధారకి డౌట్ వచ్చి, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, క్లాస్కి వెళ్ళలేదా అని అడుగుతుంది. వెళ్తాం మేడం వెళ్తాం, ఇలాంటి అజమాయిషీకేం తక్కువ లేదు అని ఇంక స్టూడెంట్స్ వెళ్ళిపోతారు. ఏంటి స్టూడెంట్స్ ఇంత ఆడ్గా బిహేవ్ చేస్తున్నారు అని వసుధార తన క్యాబిన్కి వెళ్ళాలనుకుంటుంది. ఇంకా లెక్చరర్స్ కూడా వసుధారాన్ని చూస్తూ గుసగుసలాడుకుంటూ ఉంటారు. వసుధారాకి ఏమీ అర్థం కాదు. ఇంకా తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. అటెండర్ని పిలుస్తుంది. అటెండర్ అని పిలుస్తుంది. మేడం అని అంటారు. ఈ ఫైల్ తీసుకువెళ్ళి జాగ్రత్తగా స్టోర్ చేయి, ఈ నోటీస్ని నోటీస్ బోర్డులో పేస్ట్ చేయి, సరేనా అని అంటారు. సరే మేడం అని వెళ్ళబోతూ ఉంటారు. రాజు ఆగు అని అంటుంది వసుధార. మేడం అని అంటారు. ఏంటి, ఎందుకు అందరూ ఇంత వింతగా ప్రవర్తిస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? స్టూడెంట్స్ ఏమో అలా ఉన్నారు, లెక్చరర్స్ కూడా అలా ఉన్నారు, ఇప్పుడు నువ్వు కూడా ఇలా ఉన్నావు, అసలు ఏమైంది అని అడుగుతుంది వసుధార. మేడం అంటే అది అని అంటారు అటెండర్. భయపడద్దు, భయపడకుండా చెప్పు, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతారు. మేడం మన కాలేజ్ గ్రూప్లో కొన్ని ఫొటోస్ వచ్చాయి మేడం అని అంటారు. ఏంటా ఫొటోస్ అని అడుగుతుంది వసుధార. మీరే చూడండి మేడం అని ఇంకా ఫొటోస్ చూపిస్తారు. వసుధార కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు మను ఇంకా తన్ని పట్టుకోవడం, లైక్ మను తనపై వాటర్ చల్లడం, ఆ ఫొటోస్ అయితే కనబడతాయి. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది వసుధార. మేడం ఇది మాత్రమే కాదు మేడం, ఇంకా చాలా ఫొటోస్ ఉన్నాయి, మీకు మను సార్కి మధ్యలో ఏదో ఉన్నట్లు ఎవరో తెలియదు మేడం, కాలేజ్ గ్రూప్లో ఫార్వర్డ్ చేశారు, అసలు మీరు అలా అంటుంటే నేను నమ్మలేకపోతున్నాను మేడం అని అటెండర్ అక్కడి నుండి చెప్పి వెళ్ళిపోతాడు. వసుధార అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది, కుప్ప కూలిపోతుంది. తనకి ఏం చేయాలో, ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాదు. ఇంకా వసుధారాకైతే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. వసుధార అలా ఇంకా క్యాబిన్లో నుంచి బయటికి వస్తుంది. వసుధార దగ్గరికి మహేంద్ర, అనుపమ స్పీడ్గా వస్తారు. అమ్మ వసుధార, ఏంటమ్మా ఇది, ఇదంతా కావాలనే ఎవరో చేస్తున్నారు అని అంటుంది. ఇంకా మహేంద్ర అయితే అలా అంటారనమాట. వసుధార నువ్వేమి బాధపడద్దమ్మా, ఎవరు ఎలాంటి వారో అందరికీ తెలుసు కదా అని అంటుంది అనుపమ. ఇంకా వసుధార మాత్రం వాళ్ళ మాటలు వినకుండా అసలు పట్టించుకోకుండా అలా ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా అందరూ లెక్చరర్స్, స్టూడెంట్స్ అందరూ వసుధార వైపు చాలా ఘోరంగా చూస్తూ ఉంటారు. వసుధార ఎప్పుడైతే ఇంకా రిషి తను కలిసి కూర్చునే ఒక ట్రీ ఉంటుంది కదా చెట్టు, ఇంకా చెట్టు దగ్గరికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటుంది. రిషి సార్, ఏంటి రిషి సార్ ఇది, మీరున్నప్పుడు నన్ను ఒక్కరు కూడా నన్ను ఒక్క మాట కూడా అనేవారు కాదు. మీరు నాకు ఒక రక్షక కవచంలా, రక్షణగా, అండగా, తోడుగా నాపై ఈగ కూడా వాళ్ళనివ్వకుండా చూసుకున్నారు. మీరు నాకు దూరమైనప్పటి నుండి ఏంటి సార్, ఏంటి నాకు ఈ బాధ, ఏంటి నాకు ఈ హింస అని చెప్పి ఇంకా వసుధార మాత్రం చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది.
ఇంకా మను అయితే అప్పుడే కాలేజ్కి వస్తాడు. కాలేజ్లో జరిగిన విషయాన్ని తెలుసుకొని మను చాలా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మను వసుధార దగ్గరికి వస్తారు. ఇంకా వసుధారతో మేడం అని అంటారు. ఆపేయ్, ఇంకా ఆపేయ్, నువ్వు నాతో మాట్లాడొద్దు, నీ వల్లే నాకు లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నువ్వు ఎప్పుడైతే అడుగు పెట్టావో అప్పటి నుండే నాకు అనుమానంగా ఉంది, ఇదంతా నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది అని వసుధార ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది. అదంతా దూరం నుంచి చూస్తున్న శైలేంద్ర అయితే అమ్మయ్యా ఇప్పుడు మనకి రెండు లాభాలు జరగచ్చు. ఒకటి, వసుధార అవమానం తట్టుకోలేక కాలేజ్ వదిలి వెళ్ళిపోతుంది. ఇంకొకటి, ఈ మనుగాడు కూడా అవమానపడ్డాడు కాబట్టి వాడు వెళ్ళిపోతాడు. ఇద్దరు కాలేజ్ నుండి వెళ్ళిపోతేనే ఒక దెబ్బకి రెండు పిట్టల్లా ఉంటుంది, నేను కాలేజ్ ఎండి అవుతాను అని హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట శైలేంద్ర. ఇంకా అప్పుడే బోర్డ్ మీటింగ్ అయితే అందరూ కండక్ట్ చేస్తారు. వసుధారతో మేడం మీ గురించి చాలా బ్యాడ్గా న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతుంది, అసలు వీటికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి మేడం అని అడుగుతారు. శైలేంద్ర ఇంకా కావాలనే అవన్నీ ఫేక్, అయినా మా వసుధార గురించి మీకు తెలీదా అని అంటాడు శైలేంద్ర. తెలుసు సార్, వసుధార మేడం చాలా మంచివారని, కానీ కాలేజ్లో స్టూడెంట్స్, లెక్చరర్స్, స్టాఫ్ అందరూ చాలా చెడ్డగా అనుకుంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలి, అసలు మీరు ఎలా నిరూపించుకుంటారు మేడం, ఇలా ఉంటే మన కాలేజ్ రెప్యుటేషనే దెబ్బతింటుంది మేడం అని బోర్డు మెంబర్స్ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వసుధార కన్నీళ్లు తుడుచుకొని వీటికి నా దగ్గర సమాధానం ఉంది అని అంటుంది. ఏంటి మేడం అది అని అడుగుతారు. రాజీనామా, నేను ఎండి పదవికి రాజీనామా చేస్తాను అని చెప్పి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతుందనమాట వసుధార. ఇంకా మను అయితే చూడండి, వసుధార మేడం నిర్ణయం తొందరపడి తీసుకుంటున్నారు, కానీ వసుధార మేడం ఎలాంటి తప్పు చెయ్యలేదని, మాది ఎలాంటి తప్పు లేదని నేను నిరూపిస్తాను అని చెప్పి ఇంకా మను అక్కడి నుండి వెళ్ళిపోతారు. మేడం ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి వసుధారని అంటారు. ఇంకా వసుధార బాధపడుతూ ఉంటుంది. చూడండి మేడం, ఇప్పుడు మీరు రాజీనామా చేస్తే నిజంగా మీరు తప్పు చేశారని అందరూ అనుకుంటారు, మరి ఈ తప్పుని అలాగే కంటిన్యూ చేస్తారా చెప్పండి? ఒక సమస్యకి భయపడి ఇంకొక పారిపోతే ఇంకొక సమస్య ఎదురవుతుంది, ఇంకొక సమస్య ఎదురవుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారు మేడం? అయినా మీకు రిషి సార్ అంటే ప్రాణం, రిషి సార్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అలాంటిది మీపై ఒక ఆడవారిపై ఎలాంటి మచ్చ అయితే పడకూడదో అలాంటి మచ్చ మీపై పడినప్పుడు దూరంగా పారిపోతారా, శివంగలా నించుని ఎదుర్కొంటారా అని అడుగుతాడు మను. ఇంకా వసుధార అలా చూస్తూ ఉంటుంది మను వైపు. మేడం మీరు ధైర్యంగా ఉండండి, నేను నిరూపిస్తాను, ఎలాంటి తప్పు మీరు చేయలేదని నేను నిరూపిస్తాను అని చెప్పి ఇంకా మను అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అలా ఇంకా మొత్తం అరేంజ్ చేస్తాడనమాట మను. లైక్ స్టూడెంట్స్, స్టాఫ్ అందరినీ కాలేజ్ గ్రౌండ్కి రమ్మని అసెంబుల్ చేయమని చెప్తారు. రేయ్ ఏదో తప్పుని కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు రా అని చెప్పి అందరూ ఇంకా కాలేజ్ గ్రౌండ్కి వెళ్తారు. ఇంకా చెప్తాడనమాట మను, అసలు మీరందరూ ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. వసుధార మేడం నాకంటే మీకే బాగా తెలుసు. ఆవిడ ఎలాంటి మనిషో, ఆవిడ ఎంత బాగా ఎంత చక్కగా రూల్ చేస్తారో, ఆవిడ ఎప్పుడు ఎలాంటి తప్పు చేయరు, ఎంత పర్ఫెక్ట్గా ఉంటారో మీ అందరికీ తెలుసు. కానీ మీరందరూ ఎందుకు ఇలాంటి ఫేక్ వీడియోస్ని, ఫేక్ ఫొటోస్ని నమ్మి మీరు అనుమానం పెంచుకుంటున్నారు? అయినా వసుధార మేడం తప్పు చేయలేదని మేము నమ్ముతున్నాం, మీరు నమ్ముతున్నారా అని అడుగుతాడు మను. సార్, కళ్ళెదుటగా అలా ఫొటోస్ పెట్టుకుని ఉంటే మేం మాత్రం ఏం చేయగలం సార్ అని చెప్పి స్టాఫ్ అందరూ అంటారు. అయితే ఇప్పుడు మీపై నేను 10 ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు క్రియేట్ చేస్తా, అప్పుడు మీరు తప్పు చేసినట్టా? మీపై నేను 100 క్రియేట్ చేస్తా, మీరు తప్పు చేసినట్టా? కాదు కదా. అలాంటప్పుడు వసుధార మేడంపై కక్ష ఉన్న వాళ్ళెవరో ఇలా చేశారని మీరు అనుకోవచ్చు కదా అని అంటాడు మను. ఇంకందరూ ఆలోచనలో పడతారు. అయినా ఇంత నీచానికి దిగజారింది ఎవరో, వీటి వెనక ఎవరున్నారో నేను తెలుసుకున్నాను. మీ అందరికీ నేను ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. ఇన్నాళ్ళు కాలేజ్ డిబిఎస్టీ కాలేజ్కి సమస్యల్ని సృష్టించింది, డిబిఎస్టీ కాలేజ్ పతనాన్ని కోరుకుంది ఎవరో కాదు, ఈ ఇక్కడే ఉంటూ బోర్డ్ మెంబర్గా ఒకరిలా కలిసి మెలుగుతూ విషాన్ని కక్కే ఆ విషపాము శైలేంద్ర అని అంటాడు మను. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి నాపై నెట్టేస్తున్నావా అని అంటాడు Shailendra. Shut up, just shut up. నువ్వు చేసిన పాపాలు బయట పెట్టడానికే ఇవాళ నేను ఈ అసెంబ్లీని క్రియేట్ చేశాను. చూడండి, నేను ఏది సాక్ష్యాలు లేకుండా మాట్లాడను. వీడే ఒక ఫోన్ నుండి క్రియేట్ చేసి ఆ మెసేజెస్ని డిబిఎస్టీ కాలేజ్ గ్రూప్లో పోస్ట్ చేసినట్లు, షేర్ చేసినట్లు మా దగ్గర సాక్ష్యాలతో సహా ఉన్నాయి, కావాలంటే చూడండి అని చెప్పి ఇంకా సాక్ష్యాలతో సహా నిరూపిస్తాడనమాట మను. అది మాత్రమే కాదు, మొన్న ఫినాన్స్ కంపెనీ నుండి ఇద్దరు వచ్చారని, 50 కోట్లు రిషి అప్పు చేశాడని పంపించింది కూడా వీడి మనుషులే. వాళ్ళకి వీడే హెడ్, వీడి బినామీలే వాళ్ళు, కావాలంటే ఈ సాక్ష్యాలు చూడండి అని చెప్పి ఇంకా సాక్ష్యాలను చూపిస్తాడనమాట మను. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఇంకా అందరూ అలా సాక్ష్యాధారాలను చూసి స్టన్ అయిపోతారు. అప్పుడక్కడికి ముకుల్ కూడా వస్తారు. చూడండి, మీరు డిబిఎస్టీ కాలేజ్పై ఫ్రాడ్ అనే నేరం మోపినందుకు, ఫేక్ మెంబర్స్ని తీసుకువచ్చి 50 కోట్లు డిమాండ్ చేసినందుకు నిన్ను అరెస్ట్ చేయడం జరుగుతుంది అని అంటాడు ముకుల్. వాట్ అని అంటాడు శైలేంద్ర. అవును సార్, ఈ లేని అలిగేషన్స్ని కాలేజ్ మీద మోపడం అనేది it's a పెద్ద క్రైమ్, కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సిందే అని ఇంకా అరెస్ట్ చేసైతే ముకుల్ తీసుకువెళ్తాడనమాట శైలేంద్రని. ఇంకా అలా వసుధారపై పడిన నింద తొలగిపోయి వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా మను దగ్గరికి వచ్చి thank you, మీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు, కానీ మీరు ఇవాళ లేకపోతే నాపై పడిన నింద అనేది తొలగిపోయేదే కాదు అని అంటుంది వసుధార. మేడం, ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి. ఈ పాపాత్ముడు శైలేంద్ర కుట్రలు బయట పెట్టడానికే వాడి గొయ్యని వాడే తవ్వుకున్నాడేమో. ఇప్పుడు నా గురించి వాడికి పూర్తిగా తెలిసే ఉంటుంది, మీరేమీ భయపడకండి మేడం అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట మను. ఇంకా అలా మను వైపు చాలా గర్వంగా చూస్తూ ఉంటారు మహేంద్ర అండ్ అనుపమ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.